నమస్తే, BCC NEWS కి స్వాగతం. నా పేరు విజయ. నేటి ముఖ్యాంశాలు.
ఒకటి పాయింట్ ఐదు తొమ్మిది కోట్ల విలువైన ముఖ్యమంత్రి సహాయ నిధి చెక్కులను బాధితులకు అందజేసిన ఎమ్మెల్యే బివి. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు నియోజకవర్గానికి చెందిన ఇరవై రెండు మంది బాధితులకు ఆరు పాయింట్ సున్నా తొమ్మిది లక్షల విలువైన ముఖ్యమంత్రి సహాయ నిధి చెక్కులను ఆర్ మరియు బి గెస్ట్ హౌస్ ఆవరణలో ఎమ్మెల్యే డాక్టర్ బివి జయనాగేశ్వరరెడ్డి చేతుల మీదుగా అందజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఇప్పటి వరకు ఎమ్మిగనూరు నియోజకవర్గంలోని నూట ఎనభై ఎనిమిది మంది బాధితులు ఒకటి పాయింట్ ఐదు తొమ్మిది కోట్ల విలువైన ముఖ్యమంత్రి సహాయనిధి చెక్కులను అందుకున్నారని తెలిపారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర కుర్ని కార్పొరేషన్ చైర్మన్ మిన్నప్ప, ఎమ్మిగనూరు పట్టణ టీడీపీ అధ్యక్షులు ఎంబీ మహేష్ కుమార్, టీడీపీ ఎమ్మిగనూరు మండల అధ్యక్షులు కేటీ వెంకటేష్, గోనెగండ్ల మండల టీడీపీ అధ్యక్షులు తిరుపతయ్య నాయుడు, నందవరం మండలం అధ్యక్షులు కాసిం వలి, నియోజకవర్గం టీడీపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఈ దినానికి అక్షరాల కోటి యాభై తొమ్మిది లక్షల రూపాయలు నూట ఎనభై ఎనిమిది మంది లబ్ధిదారులకు మన ఎమ్మిగనూరు నియోజకవర్గం ఇచ్చినందుకు ప్రత్యేకంగా మా ఎమ్మిగనూరు నియోజకవర్గం నుంచి ముఖ్యమంత్రి వారు నారా చంద్రబాబు నాయుడు గారికి, మా యువనేత నారా లోకేష్ బాబు గారికి, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈరోజు దాదాపుగా మీరు చూసినప్పుడు ఎక్కడికి పోయినా కూడా మీరు గత ప్రభుత్వంతో పోల్చుకుంటే ముఖ్యమంత్రి ఇచ్చిన చెక్కులు బౌన్స్ అయినటువంటి పరిస్థితి. ఈరోజు ప్రతి పేదవాడికి టంచనగా ఇచ్చినటువంటి చెక్కు ఈరోజు మనం క్లెయిమ్ చేసుకుంటే ఇబ్బంది కలగకుండా ఇచ్చినటువంటి పరిస్థితి. మరొక్కసారి మేమందరం కూడా ముఖ్యమంత్రి వర్యులకు చంద్రబాబు నాయుడు గారికి ప్రత్యేక ధన్యవాదాలు పేరు పేరున ఇక్కడ తీసుకున్న లబ్ధిదారులందరూ తెలియజేస్తున్నాం.